హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి కనబడే స్ప్లెండర్ వెహికల్ మనకి ఫీజులు కొట్టేస్తుందని అయితే మన దగ్గర వెహికల్ అనేది వచ్చింది. చూసారు కదా, మనకి ఎవరైనా కస్టమర్ మార్చినా మెకానికల్ మార్చినా కూడా చూసారు కదా, సిగ్నల్ లైట్లు అన్నవి ఇక్కడ ఈ విధంగా అయితే వదిలేశారు, ఓపెన్గా వదిలేశారు. ఇక్కడ ఏమైందంటే మనకి రెండు వైర్లు అటాచ్డ్ అయిపోతున్నాయి. మనకి కుషన్ దిగినప్పుడు అదంటే ఏంటంటే మనకి జోకర్లు కిందకి దిగినప్పుడు ఈ మడ్గారు అన్నది పైకి లేచి ఆ సిగ్నల్ వేసినప్పుడు కూడా మనకి ఫీజులు అన్నది ఎగిరిపోతుంటున్నాయి. దానికోసం అయితే మనకి ఎవరు చేసినా కూడా మనకి టేపింగ్ అన్నది కరెక్ట్గా చేసుకునేది మనకి ఎంతవరకు వెళ్తే అంతవరకు కూడా మనకి పైకన్నా తెలుసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఈ విధంగా నేను ఈ వెహికల్ కదా చాలా వెహికల్తో అయితే చూశాను, దాంతో అయితే ఈ టైర్ కన్నా రాసేసి రన్నింగ్లో మనకి ఇరిగిపోతూ ఉంటాయి. దానికోసం ఖచ్చితంగా అయితే ఇలా గ్యాప్ ఇచ్చి ఇలాగ మనకి చేసింది అయితే కరెక్ట్గానే చేశారు. అంటే ఇక్కడ ఒక కటింగ్ ఇక్కడ ఒక కటింగ్ పెట్టారు, బాగానే జాయింట్ అవ్వకుండా శుభ్రంగా టేపింగ్ కూడా చేసుకుని మనకి ఇలా పైకి అన్నది గంటేసుకుంటే మనకి ఎంత కావాలంటే అంత సీట్ కింద స్పేస్ అయితే ఉంటుంది. దాని కిందకి అయితే ఈ విధంగా అయితే గంటేసుకుంటే మనకి ఈజీగా ప్రాబ్లం అన్నది రాదు. దీనివల్ల మనకి ఫీజులు గట్రా లేకపోతే వైరింగ్ కలిపోయే అవకాశం కూడా ఉంటుంది. దానికోసం అయితే నేను వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.